E H S తేల్చకపోతే కార్యాచరణ ప్రకటిస్తాం, టీజీఓ రాష్ట్ర అధ్యక్షుడు శ్రీనివాసరావు. ముందుగా ఉద్యోగులకు పెన్షనర్స్కి స్వాగతం, సుస్వాగతం. ఇది వచ్చేసి వెలుగు దినపత్రిక రావడం జరిగింది. ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్ అమలుపై ప్రభుత్వం స్పష్టత ఇవ్వకపోతే ప్రభుత్వం కార్యాచరణ ప్రకటిస్తామని తెలంగాణ గెజిటెడ్ ఆఫీసర్స్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడు ఏలూరి శ్రీనివాసరావు స్పష్టం చేశారు. శనివారం యాదగిరిగుట్టలోని సౌభాగ్య రిసార్ట్స్లో టీజీఓస్ కేంద్ర సంఘం కార్యవర్గ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా పలు అంశాలపై తీర్మానాలు చేసి ఏకగ్రీవంగా ఆమోదించడం జరిగింది. అనంతరం ఆయన మాట్లాడుతూ పెండింగ్లో ఉన్నటువంటి నూట ఎనభై కోట్ల మెడికల్ బిల్లులను చెల్లించడానికి ప్రభుత్వం గెజిటెడ్ ఉద్యోగుల తరపున వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. కేబినెట్ సబ్ కమిటీ ఆమోదించిన యాభై డిమాండ్లను ప్రభుత్వం వెంటనే నెరవేర్చాలని విజ్ఞప్తి చేయడం జరిగింది. పెండింగ్లో ఉన్న నాలుగు డిఏ రిలీజ్ చేసి కాంట్రిబ్యూషన్ పెన్షన్ విధానాన్ని రద్దు చేయాలని, పాత పెన్షన్ స్కీమ్ను పునరుద్ధరించాలని కోరారు. కేంద్ర ప్రభుత్వం ఫార్ములా ప్రకారం రెండో పీఆర్సీ అమలు చేయాలన్నారు. అద్దె వాహనాల బిల్లును నెలకు యాభై వేలకు పెంచి బకాయిలను వెంటనే చెల్లించాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వ ఉద్యోగులకు గుదిబండగా మారినటువంటి మూడు వందల పదిహేడు జీవోపై ప్రభుత్వం వెంటనే నిర్ణయం తీసుకోవాలని కోరడం జరిగింది. ఇది దీనికి ప్రధానమైనటువంటి సమస్యలు చర్చించడం జరిగింది. ఇది ఈరోజు వార్త. మొదటిసారిగా ఛానల్ చూస్తున్న తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి.